Hi అండి, welcome back to our channel. ఈరోజు నేను ఆలు రైస్ కాంబినేషన్లో మంచి రైస్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. లంచ్ బాక్స్ అయితే ఇది పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కుక్కర్లో రెండే నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. వారానికి రెండు సార్లు మూడు సార్లు చేసినా కూడా వద్దనరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చేయడం కోసం నేను రైస్ని ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఆలును కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కర్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకొని అందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా మసాలా దినుసులను తీసుకోండి. ఇంట్లో ఉన్న వాటిని తీసుకోండి. ఇందులో స్టోన్ ఫ్లవర్ అనేది మస్ట్ అండ్ should అనమాట. అది ఉన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొత్తిమీర పుదీనా కలిపి తీసుకోండి. ఈ కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఆలు పీసెస్ అనేవి మనం కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేయడం వల్ల వీటి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. అలానే ఉంచినట్లయితే నల్లగా అయిపోతాయన్నమాట. సో ఎప్పుడు ఆలు కట్ చేసినా కూడా వాటర్లో వేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఆలు అనేది కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది మాత్రం. ఇందులోకి మీరు కావాలనుకుంటే క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ ఆలుతో మాత్రమే చేస్తున్నానండి. చూడండి, కొంచెం ఆలు సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ పెరుగు ఫ్లేవర్ అనేది ఈ రైస్లోకి అద్భుతంగా ఉంటుందండి. బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. పెరుగు కూడా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పెరుగు వేసుకున్నాక హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, పెట్టినట్లయితే పెరుగు విరిగిపోయినట్లు అవుతుందన్నమాట. అలాగే ఇందులోకి కసూరి మేతిని కొంచెం నలిపి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పొడిని వేసుకోండి. ఇందులో కసూరి మేతి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేయకండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఒకటిన్నర గ్లాస్ వాటర్ సరిపోతాయండి.
అదే మీరు రెండు గ్లాస్ రైస్తో చేస్తున్నట్లయితే మూడు గ్లాసుల వాటర్ అనేవి సరిపోతాయండి. సో చూసుకొని వేసుకోండి. మనం చేసేది కుక్కర్లో కాబట్టి నార్మల్ గిన్నెలో అయితే మాత్రం ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతాయండి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్నాక ఒకసారి బాగా కలపండి. అంతా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి జస్ట్ ఒకే ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఒకే ఒక్క విజిల్ రానివ్వండి, అంతకంటే ఎక్కువగా అస్సలు వద్దు. ఒక్క విజిల్ తోటి మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా అవుతుందండి. చూడండి, ఒక విజిల్ తర్వాత రైస్ని చూపిస్తున్నాను. ఒక్కసారి చేత్తో ఇలా అన్నారంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. రైస్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ రైస్ని రైతాతో తింటే కనుక అద్భుతంగా ఉంటుందండి. లేదా ఇలాగైనా తినొచ్చండి, చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి తప్పక ట్రై చేయండి. లంచ్ బాక్స్కి అయితే అద్రిపోతుందన్నమాట ఈ రైస్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Bye bye.